ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
హాయ్ అక్క, ఎలా ఉన్నారు?
హాయ్ మా, బావున్నా.
అంటే ఫస్ట్ ఒక సాంగ్ రాసాను. దాంట్లో నా బాధ మొత్తం అందరికీ ఎక్స్‌ప్లెయిన్ చేయగలిగాను అన్నారు కదా! అసలు ఆ పాట ఎలా వచ్చింది? ఏం రాసారు?
అది నేను యాక్చువల్‌గా లవ్ ఫెయిల్యూర్ సాంగ్ అనుకున్నా.
ఓకే.
అనుకోని రాసిన. సో, దాంట్లో ఇంకొకటేందంటే భార్యాభర్తలకు సంబంధించి కూడా.
హ్మ్.
సో, భార్యాభర్తలంటే కూడా వాళ్ళ మధ్యలో కూడా ప్రేమ అనేది ఉండాలి.
అవును.
అది మెయిన్ ఇంపార్టెంట్ అది. అది ఉంటేనే బంధం అనేది కరెక్ట్‌గా సాగిపోతుంటది.
హ్మ్.
లేదు అంటే గొడవలు రావడం అట్లాంటివి జరుగుతుంటాయి. డైవర్స్ దాకా వెళ్తాయి.
హ్మ్.
సో, అట్లా రెండిటికి సంబంధించి మీనింగ్ ఉంటది అందులో. సో, <chuckles> అట్లా అనుకోని నేను రాసుకున్నా ఆ సాంగ్.
పాడతారా ఒకసారి? <chuckles> హ్మ్.
ఎందుకమ్మా ఈ గుండె కోత, నేను తట్టుకోనురా మరి ఇంత బాధ, నీ గుట్టుగా నా గుండెలో నిన్ను దాచుకున్నారా, నా గుండె కోసి మన్నా ఒక్క నిమిషమైనా ఆగలేనురా, నా మనసులో నీ మందిరాన్నే కట్టుకున్నారా, నువ్వు మాయ చేసి నన్ను మర్చిపోయి నువ్వు తప్పుకోకురా, ఎందుకమ్మా ఈ గుండె కోత, నేను తట్టుకోనురా మరి ఇంత బాధ, నువ్వు ఒక్కసారి నా చివరి చూపుకైనా రావద్దు ప్రేమ, నువ్వు అప్పుడైనా మారి వచ్చే కన్నీరునే తుడవలేనురా, నువ్వు అప్పుడైనా నన్ను హత్తుకోవాలని రావద్దు ప్రేమ, నువ్వు పడుతున్న బాధ నా కన్ను చూడలేదురా, ఎందుకమ్మా ఈ గుండె కోత, నేను తట్టుకోనురా మరి ఇంత బాధ.
ఓకే. సో, ఇప్పటి వరకు మీరు పాడిన పాటల్లో ఎన్ని పాటలు లవ్ ఫెయిల్యూర్ సాంగ్స్ పాడున్నారక్క?
నేను పాడిన చాలానే, అంటే రాసి రైటర్ కూడా కదా నేను.
అవును.
సో, మెయిల్ వర్షన్స్ కూడా రాసిచ్చిన సాంగ్స్ ఉన్నాయి చాలా.
హ్మ్. మీకు బాగా అటాచ్ అయిన సాంగ్ ఏంటి మరి అందులో?
నాకు
కనెక్ట్ అయిపోతారు గదా! ఈ సాంగ్‌కి అని జెప్పి.
నేను కనెక్ట్ అయిందంటే ఫస్ట్ ఇదే సాంగ్ ఇప్పుడు పాడాను కదా.
హ్మ్. అది అందరు కనెక్ట్ అయిపోయారు.
ఇంకా కొన్ని సాంగ్స్ కూడా ఉన్నాయి. ఎక్కువ మాత్రం ఇదే అయినాయన్నమాట.
ఓకే.
సో, అదేంటంటే కన్నీరే ఏరులై పారుతున్నా, కనికరమే లేదు ప్రేమ నా పైన, మనసంతా ముక్కలైపోతున్నా, మారనిది నీ పైన నా ప్రేమ, ఓ ప్రేమ ప్రేమ నన్ను విడువకుమా, నన్ను ఒంటరి చేసి నువ్వు వెళ్ళకుమా, ఓ ప్రేమ ప్రేమ నన్ను విడువకుమా, నన్ను ఒంటరి చేసి నువ్వు వెళ్ళకుమా, కన్నీళ్ళతో దివ్వెలు నీకే వెలిగించేదుంటే, శతకోటి దివ్వెలు నీకై నేనే వెలిగిస్తా, కన్నీళ్ళతో దివ్వెలు నీకై వెలిగించేదుంటే, శతకోటి దివ్వెలు నీకై నేనే వెలిగిస్తా.
ఫస్ట్ మీ వాయిస్ చాలా బావుందక్క.
ఇంకా గుర్తు రావట్లేదు, సారీ.
సో <chuckles> పర్లేదు.
చాలా
ఇప్పుడు ఇన్ని పాటలు పాడినారు గదక్క! దీంట్లో హైపేట్ సాంగ్ ఏంటి మరి మీరు పాడిన దాంట్లో?
హైప్ అంటే కొన్ని ఉన్నాయి. బాగా నేమ్ వచ్చింది తొందరగా అంటే అల్లో నేరులు అని ఒక సాంగ్ ఉంటుంది.
అవును. చూసాను.
ఆ సాంగ్ బాగా నాకు అప్పుడు తక్కువ టైంలోనే బాగా నేమ్ తీసుకొచ్చిన సాంగ్ అంటే అది.
ఒకసారి పాడతారా?
అది. ఓకే. గున్నమావి తోట కాడ అల్లో నెరియలో, గుంపు సింతల బాయి కాడ అల్లో నెరియలో, కొర్ర కొర్ర మిసాలోడు అల్లో నెరియలో, నన్ను చూసి మనసు పడ్డడు అల్లో నెరియలో, నీలి రంగు సిరేగట్టి మేలి ముసుగు వేసుకుని నిర్పతోట ఎరాబోతెనో, చూడగానే తొలి సూపులో అల్లో నెరియలో, నాతో మాటగల పాలనుకుంటాడు అల్లో నెరియలో, చూడసక్కని అందాగాడు అల్లో నెరియలో, నా మనసేదో చేసినాడు అల్లో నెరియలో.
సో, ఇప్పుడున్న ట్రెండింగ్ సాంగ్స్‌లలో మీకు బాగా నచ్చిన సాంగ్ ఏంటంటే మీరు పాడకుండానే ఇంకా చాలా ట్రెండింగ్ సాంగ్స్ ఉన్నాయి గదా! సో, దాంట్లో?
ఇప్పుడు కొన్ని సాంగ్స్ ఉన్నాయి ట్రెండింగ్‌లో బయట వాళ్ళవి.
హ్మ్.
బయట వాళ్ళే అంటున్నారు కాబట్టి కొన్ని ఉన్నాయన్నమాట. సో, అందులో నాకు కొన్ని నచ్చిన సాంగ్స్ ఉంటాయి.
పానాలు పోతున్నట్టున్నాయి రేపో మాపో, ఎప్పుడెప్పుడొస్తావో చూడాలని ఓ బావ నిన్ను, వచ్చేతవా నా బంగారమా రేపో మాపో, దిగమింగుతున్న ఈ దుఃఖాలని బతకాలని నీతో, గడియ గడియ కన్నీటి సుక్క తీస్తున్నారా గడపలోనా, గడప దాటి నీ ఆకిళ్ళలో ముగ్గులేస్తానా ఈ జన్మలోనా, పూట పూట పస్తులుండుకుంటా చూస్తున్నా రోజుకిగా, దగ్గరున్నా నీకు దూరమున్నా ఏడున్నా నీ దానినిగా, ఈ సీతమ్మ గుండున్నది సిన్నోడా నీ కోసమే, ఈ దూరాలు చెరుపుతూ తీరాలు చేరంది అందాల మన ప్రేమనే, ఓ బావ చూస్తున్ననే ఇంటి వాకిట్లో నీ కోసమే, ఎప్పుడెప్పుడు నిన్ను చూడాలని కొట్టుకుంటుంది నా పానమే. సో ఇది మేల్ ఫీమేల్ ఉంటుంది ఈ సాంగ్.
ఆ! ఓ సీతమ్మ. ఆ!
సో నేను మొత్తం ఫీమేల్ వర్షన్ పాడేసిన అన్నట్టు.
విన్నా. ఓకే.
ఇట్లా అందులో సీనయ్య గుండున్నది అని అందులో వస్తుంది.
అవును.
సో కొన్ని కొన్ని నాకు నచ్చిన సాంగ్స్ ఉంటే నేను ఇలా ఫీమేల్ వర్షన్లో పాడేసుకుంటుంటా అన్నట్టు.
<chuckles> సో, నార్మల్‌గా నువ్వు ఇన్ని పాటలు పాడతావు కదక్క!
<chuckles> సో అట్లా.
మరి ఎందుకు నా పాటలు ఇంత పెద్ద ట్రెండ్ అవ్వట్లేదని అనిపించిందా? అంటే నిన్న మొన్న వచ్చిన వాళ్ళల్లో కూడా కొన్ని సాంగ్స్ పాడంగానే వాళ్ళు బాగా ట్రెండ్ అయిపోతా ఉంటారు. సో, మీకెప్పుడు అనిపించిందా? ఇంతకుముందు మనం హనుమాన్ సాంగ్స్ బాగా వినేవాళ్ళం. సో, హనుమంత్ పాడాడు అంటే అది చిటికేస్తే పోయే హనుమంత్ యాదవ్‌ది.
హనుమంత్ యాదవ్. ఓకే.
సో, చిటికేస్తే పోయే పానానికి అని చెప్పేసి ఆయన బాగా ఫేమస్ అయ్యాడు. మళ్ళీ సడెన్‌గా పడిపోయాడు.
అవునవును.
సో, మీకలా ఎప్పుడైనా అనిపించిందా?
నాకు అంటే నా సాంగ్స్ కూడా ఫేమ్‌లోనే ఉన్నాయి కొన్ని.
హ్మ్.
కొన్ని చాలా సాంగ్స్ ఉన్నాయి ఫేమస్ సాంగ్స్. సో, మరీ కాకపోతే ఇప్పుడు ఇంత వైరల్ కాలేదనమాట.
హ్మ్.
ఇప్పుడు ఈ నేను అలోన్ ఏరియాలో వచ్చేసి స్టార్టింగ్‌లోనే ఫేమ్ అయింది ఆ సాంగ్.
హ్మ్.
చాలా తక్కువ టైంలో అంటే 20 డేస్‌లోనే మిలియన్స్ ఎళ్ళిపోయిందనమాట. 5 ఇయర్స్ బ్యాకే.
ఆ!
సో, అప్పుడు అంత ఇప్పుడు అంటే <smacks lips> అనొద్దు, అట్లా అనాలో లేదో తెలియదు నాకు. సో, ఇప్పుడు కష్టపడి ఇప్పుడు ఈ పేరొచ్చే వాళ్ళకి అప్పుడు స్టార్టింగ్‌లో గూడా చాలా టైం పట్టింది. సో, అంత ఫేమ్ రావడానికి.
హ్మ్.
సో, అట్లా నేను అనుకుంటా. అంటే కొన్ని సాంగ్స్ నాయి ఫేమ్ ఉన్నాయి. బట్ అందరికి తెలిసేలాగా అవ్వలేదు.
హ్మ్. అదే అంటున్నా. హ్మ్.
సో, ఎందుకంటే ఎవరైనా ఫస్ట్ నుంచి పైకి ఎళ్ళాలి కాబట్టి టైం ఎంత పడతది, ఏంటి అనేది తెలియదు.
హ్మ్.
ఒక్కొక్కసారి ఇప్పుడు మీరన్నట్టు ఒక్క సాంగ్‌తోనే <smacks lips> జనాల్లోకి రావచ్చు.
అవును.
కొన్ని కొన్ని సార్లు ఆ ఇయర్స్ అయినా గానీ రాలేము. అంటే నార్మల్‌గా సాంగ్స్ రన్ అయితూ ఉంటే గాని అంత ఎళ్ళలేకపోతాం.
అంటే నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే, ఇంత పాడుతుంది, ఇంత బాగా రాస్తుంది. అంటే సాంగ్‌కి కరెక్ట్‌గా అప్రిషియేషన్ రావట్లేదా ఎక్కడైనా అని చెప్పేసి నాకనిపించింది బేసిక్‌గా.
ఓకే.
కొన్ని పేర్లు చెప్పంగానే ఫోక్ సింగర్స్ అనంగానే ఓహ్! వీళ్ళా అనేదాకా ఉంటది. కానీ మీరు ఇన్ని సాంగ్స్ పాడి అందులో కొన్ని ఫేమొచ్చిన సాంగ్స్ ఉండి ఇవన్నీ కూడా ఉన్నప్పటికీ ఎందుకు మీకంత అప్రిషియేషన్ రావట్లేదు అనేది?
అవును. నేను అనుకుంటా అంటే చాలామంది అంటారు కొంతమంది. <smacks lips> అంటే ఇది సాంగు కొన్ని సాంగ్స్ ఉంటాయి గదా!
హ్మ్.
కొంతమంది అంటుంటారు. అంటే ఇది మ్యూజిక్ బాలే అందుకే ఎళ్ళలేదు అని కొన్ని సాంగ్స్ అంటారు. కొన్ని సాంగ్స్‌కి అరే! ఈ సాంగ్స్‌కి వేరే వాళ్ళని పెడితే బావుండు యాక్టర్స్‌ని అట్లా అంటారు.
హ్మ్.
కొన్ని సాంగ్స్ నేను అంటే వేరే వాళ్ళతో అంటే ఛానల్ వాళ్ళ ఇష్టం గదా!
హ్మ్.
వేరే వాళ్ళతో పాడించినవి ఉంటాయి. అరే! ఈ సాంగ్ ఇది మీరు పాడితే బావుండేది. ఇప్పుడు మ్యూజిక్ బావుంది, అంతా బావుంది.
హ్మ్.
కానీ ఇది వాయిస్ వాళ్ళకి సెట్ అవ్వలేదు అని. ఇట్లా కొంతమంది నాకు చెప్పిన వాళ్ళున్నారు.
హ్మ్.
సో, ఒకటి చాలా సాంగ్స్ ఉన్నాయి అట్లా. నాకు కాల్ చేసి నాకు అట్లా చెప్పిన వాళ్ళు. ఒకటి శివుడి సాంగ్ రాసాననమాట.
హ్మ్.
మొన్న రిలీజ్ అయిందది. ఒక 6 మంత్స్ బ్యాక్ అనుకుంటా.
ఓకే.
శివరాత్రి అప్పుడు.
శివరాత్రికి.
హ్మ్. సో, ఆ సాంగ్ వచ్చేసి వాళ్ళు మూవీ సింగర్‌తోని పాడిద్దాము అని చెప్పేసి పాడిచ్చారు.
హ్మ్.
సో, పాడిచ్చిన తర్వాత ఆ సాంగ్ వింటే గనక మనకి ఇప్పుడు యూట్యూబ్‌లో మనం వింటే గనక అసలు ఏంటి ఇది ఈ సాంగ్ ఇంత బావుంది ఎందుకు ఫేమ్ కాలేదు అని అనుకుంటామనమాట.
హ్మ్.
సో, ఆ సాంగ్ చూసి వాళ్ళు అరే! ఈ సాంగ్ ఆ అమ్మాయితో పాడిచ్చారు కాబట్టి అండ్ అంత రీచ్ అవ్వలేదు.
హ్మ్.
మ్యూజిక్ బావుంది. మంచిగా అమ్మాయి డాన్స్ చేసే విధానం బావుంది. మంచిగా భరతనాట్యం చేస్తదనమాట ఆ సాంగ్ మీద.
హ్మ్.
సో, అట్లా అన్నవాళ్ళున్నారు.
ఓకే.
మీరు పాడితే బావుండేదేమో.
అది మీరే రాసారా అక్క?
ఆ! నేనే రాషిన.
ఓకే.
సో, అట్లా కొంతమంది కాల్ చేసి నాకు అన్న వాళ్ళున్నారు.
మీరే పాడొచ్చు గదా! మరి ఇప్పుడైనా.
ఆ! ఆ సాంగ్ అంటున్నారా?
హ్మ్.
ఓకే. ధిన్ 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 తాననా మా మంజునాథ ధిన్ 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 తాననా ఢమ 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 ఢమరుకమోత శివమెత్తిన తాండవాట జగమంతా ఏలేవో మా జంగమా మా కష్టాలని కరుణించవ శివలింగమా మా కష్టాలను కరుణించవ శివలింగమా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ శంకరా శంకరా.
ఏ రూపంలో ఎదురవుతావో, నిన్ను మించిన భక్తులని నువ్వు చేరదీస్తావో, దారిని చూపిస్తావో. హర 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 ఈశ్వర, నీ తనువున గౌరికి సగమిచ్చిన ఓ గౌరీశ్వర. శివ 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 శంకర, నీ తలపై గంగను మోసిన మా గంగాధర. నిన్ను మించిన దైవమున్నదా ఈ లోకంలో, చావైనా బతుకైనా మరి నీ చేతుల్లో, నీ మాయలో. భం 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 బోలే, మా నోట పలికించు నీ నామమే. భం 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 బోలే, మా మనసంత వినిపించు నీ స్మరణమే. ధిన్ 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 తాననా మా మంజునాథ, ధిన్ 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 తాననా, ధిన్ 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 తాననా.
మీకు ఇచ్చిన గొప్ప వరం ఆ వాయిస్ అక్క. నిజంగా చెప్తున్నా, వాయిస్ చాలా అంటే చాలా బావుంది. అంటే రోజు పాడేమో లేకపోతే ఎట్లనో, బట్ వాయిస్ అయితే చాలా సూటబుల్‌గా చాలా బావుంది.
ఓకే. Thank you.
And నిజంగా అక్క, సో ఇప్పుడు వరకు నేను ఇంతకుముందు చూసిన సింగర్స్‌లో కల్లా ఇప్పుడు వరకు గూడా ఏ ఫేమ్ ఆశించకుండా, ఆలోచించకుండా ప్యూర్ హార్ట్ తోటి మీరు బాగా చేస్తున్నారు. అండ్ ఇలానే ఇంకా సక్సెస్ అవ్వాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And thank you so much అక్క. మీ వాల్యుబుల్ టైమ్‌ని, అంటే ఎన్నో డేస్ నుంచి మనం కలుస్తున్నాం కానీ ఇంటర్వ్యూ సిట్యుయేషన్ అయితే రాలేదు.
అవునవును. <chuckles> అవును.
So thank you so much అక్క.
Thank you రా, మీకు కూడా.